హలో అందరికీ. ఈరోజైతే నేను కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా అని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఏంటి అంటే యూట్యూబ్లో మనం చేయకూడని మిస్టేక్స్ ఏంటి అనేది, నేనేం చేశాను, దానివల్ల నాకు జరిగిన లాస్ ఏంటి అనేది కూడా చెప్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే ముందుగా మనం చేయకూడనిది మెయిన్ రెండండి. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మన రిలేటివ్స్‌ని కానీ, మన ఫ్రెండ్స్‌ని కానీ, లేదంటే మనకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరిని మేము ఛానల్ పెట్టాము, మాది సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని అని చెప్పేసి మనం రిక్వెస్ట్ చేయడం అనేది అస్సలు చేయకూడదు. ఎందుకంటే మనం రిక్వెస్ట్ చేసాం కాబట్టి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. తర్వాత ఛానల్ చూస్తారని గ్యారంటీ లేదు. వాళ్ళు చూడనప్పుడు వేస్ట్ కదా, సబ్స్క్రైబ్ చేసుకొని కూడా వేస్ట్, మనకు వ్యూస్ రావు. అలా రాకపోవడం వల్ల ఇంకా ప్రాబ్లం అనేదే అవుతుంది కానీ దానివల్ల ఉపయోగం అయితే కొంచెం కూడా ఉండదన్నమాట. అలా అయితే చేయకండి. సెకండ్ వచ్చేసి వేరే వాళ్ళ వీడియోలు తెచ్చేసి మన ఛానల్లో పెట్టుకొని గ్రీన్ స్క్రీన్ అంటాం కదా, అలా గ్రీన్ స్క్రీన్ పెట్టడం వల్ల కూడా మోనిటైజేషన్ అనేది అవ్వదు. దానివల్ల మనకు ఒక్క రూపాయి ఆదాయం అనేది కూడా రాదు. ఎవరైనా సరే ఎందుకు కష్టపడతాం, ఏదో ఒక పది రూపాయలు వస్తాయి, ఒక అవసరానికి వస్తాయి అనే కదా మనం ఏ వీడియో చేసినా ఎంత కష్టపడినా దానికోసం అయితే చేస్తాం కదా. గ్రీన్ స్క్రీన్ పెట్టడం వల్ల అయితే రూపాయి రాదు. వాళ్ళు కానీ మనకి కాపీరైట్ స్ట్రైక్ వేస్తారంటే మన ఛానల్ అనేది కూడా పోతుందన్నమాట. ఎందుకు చెప్తున్నాను మీకు తెలుసా, మీకు ఎలా తెలుసు అని అని అడగొచ్చు మీరు. ఎలాగూ అంటే ఆల్రెడీ నేను ఫస్ట్ ఒక ఛానల్ అయితే చేశాను. అలా చేయడం వల్ల వేరే వాళ్ళ వీడియోలు తెచ్చి నా ఛానల్ అయితే పెట్టుకునేదాన్ని. అలాగే గ్రీన్ స్క్రీన్ అనమాట, నా ఫోటో కానీ ఏదన్నా ఇంకొక ఫోటో కానీ పెట్టేసి వాళ్ళ వీడియోలు అప్లోడ్ చేసేదాన్ని. అలా చేయడం వల్ల నా ఛానల్ అయితే పోయింది. అది కాకుండా వేరే వాళ్ళ వీడియోస్ అంతకుముందు అయితే నేను పెట్టాను. ఆ వీడియో వాళ్ళైతే స్ట్రైక్ అయితే వేశారు. స్ట్రైక్ వేయటం వల్ల నా ఛానల్ అనేది అసలు పూర్తిగానే పోయింది. పోయిన తర్వాత నేను మళ్ళీ ఛానల్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. నాకు యూట్యూబ్ గురించి స్టార్ట్ చేసేటప్పుడు అసలు ఏమీ తెలీదు. ప్లస్ దాంట్లో మెయిల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి, దాంట్లో ఏం అప్లోడ్ చేయొచ్చు, ఏం అప్లోడ్ చేయకూడదు, మ్యూజిక్ పెట్టొచ్చా పెట్టకూడదా, ఇలాంటి చాలా డౌట్స్ అనమాట. అసలు నాకు మెయిల్ క్రియేట్ చేయడం కూడా రాదు. యూట్యూబ్ ఎలా క్రియేట్ చేయాలి, దాంట్లో వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి అనేది కూడా రాదనమాట. ఈ రోజుకి కూడా నాకు థంబ్నెయిల్ అనేది అసలు రాదు. నా మెయిల్ క్రియేట్ చేసింది మా సిస్టరు. తను క్రియేట్ చేసి యూట్యూబ్ ఛానల్ అనేది కూడా తనే క్రియేట్ చేసి ఇచ్చింది. వీడియోస్ మాత్రమే నేను చేసుకుంటాను. ఫస్ట్ నాకు చాలా డౌట్స్ ఉండేవి. అసలు నా వ్యూ నా వీడియోస్ వైరల్ అవుతాయా, వెళ్తాయా, యూట్యూబ్ వాళ్ళు సజెషన్ సజెస్ట్ చేస్తారా, అంటే చూస్తారా చూడరా అనే డౌట్లు అనేది చాలా ఉన్నాయి. కానీ ఖచ్చితంగా మనం కష్టపడ్డాము అంటే ఏదో ఒకరోజు ఫలితం అనేది ఉంటుందన్నమాట. వేరే వాళ్ళ వీడియోలు తెచ్చేసి మన ఛానల్లో పెట్టుకొని దానికి వ్యూస్ వచ్చినా సబ్స్క్రైబర్స్ వచ్చినా వేస్టేనండి. ఎందుకు అలాగ అవసరమే లేదు. మన వీడియోస్ మనం కష్టపడి పెట్టుకున్నామంటే ఈరోజు వ్యూస్ రాకపోవచ్చు, రేపైనా వస్తాయి, రేపు కాకపోతే ఎల్లుండైనా వస్తాయి, ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే మనకు ఓపిక అనేది అవసరం. నాకు తెలిసినంత వరకు మనయే మనం అప్లోడ్ చేసుకుంటూ ఉంటే ఏదో ఒక రోజు మోనిటైజేషన్ వరకు అయితే వెళ్తుంది. ఇప్పుడు నా ఛానల్ అయితే మోనిటైజేషన్కి చాలా దగ్గరలో ఉంది. అది కూడా లాంగ్ వీడియోస్ వల్ల, షార్ట్స్ వల్ల అనేది కూడా మీకైతే ఖచ్చితంగా చెప్తాను. ఈ నెక్స్ట్ వీడియోలో నా వీలైనంత వరకు నెక్స్ట్ వీడియో పెట్టబోయేటప్పటికే నా ఛానల్ మోనిటైజేషన్ అయ్యే అవకాశం ఉంది. అలాగని మోనిటైజేషన్ అయిపోతే దాని గురించి కూడా చెప్తాను, ఎలా మోనిటైజేషన్ అయ్యింది అనే దాని ప్రాసెస్ గురించి అది కూడా వివరంగా చెప్తాను మీకు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో టిప్స్ కానీ లేదంటే బ్యూటీ టిప్స్, కిచెన్ టిప్స్ అన్నీ ఉంటాయి. ఆల్ ఇన్ వన్ మనం కొన్ని వంటలు అయితే ఉంటాయి. వీలైనంత వరకు ఒకసారి అయితే మన ఛానల్ని చెక్ చేసి చూడండి. ఏదైనా సజెషన్ ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ చేయండి.